Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
చాలా కాలంగా ఇండియన్ స్క్రీన్ మీద ఏ రికార్డ్ అయినా సరే నాన్ బాహుబలి అన్న పేరుతోనే నడిచింది కదా. కానీ ఇప్పుడు ఆ పేరుని చెరిపేయడానికి సిద్ధమవుతున్నారు పుష్పరాజ్. ఇండియన్ సినిమా హిస్టరీలో సరికొత్త రికార్డ్ని ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సొంతం చేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు బన్నీ. బాహుబలి టూ పేరిటున్న బిగ్ రికార్డ్స్ ని బ్రేక్ చేసే ఆ ఘడియలు ఎప్పుడు రాబోతున్నాయి? Let's watch.
Indian screen మీద biggest hit cinema Baahubali two. Single రిలీజ్లో highest వసూళ్లు సాధించిన బాహుబలి టూ పద్దెనిమిది వందల పది కోట్ల వసూళ్లు సాధించింది. ఇప్పటి వరకు ఇండియన్ స్క్రీన్ మీద ఇదే ఆల్ టైమ్ రికార్డ్. కానీ అదంతా గతం. ఇక మీదట ఇండియన్ స్క్రీన్ మీద ఆల్ టైమ్ రికార్డ్ పుష్పరాజ్దే అనే మాట వినడానికి వెయిట్ చేస్తోంది అల్లు ఆర్మీ. పుష్ప టూతో చాలా రికార్డులను చెరిపేశారు అల్లు అర్జున్. హిందీలో ఎనిమిది వందల కోట్ల నెట్ను క్రాస్ చేసిన ఫస్ట్ సినిమాగా దుమ్మురేపుతోంది పుష్ప టూ. ఎనిమిది వందల ఆరు కోట్ల రూపాయల నెట్ స్టిల్ కౌంటింగ్ అనే పోస్టర్ ఆడియన్స్ ని యమాగా అట్రాక్ట్ చేస్తోంది. హిందీ సినిమాల నెక్స్ట్ టార్గెట్ పుష్ప టూ రికార్డ్సే కాబోతున్నాయి. సౌత్ మార్కెట్లో బన్నీ భారీ వసూళ్లు సాధించడం అన్నది కామన్. కానీ పుష్ప టూతో నార్త్ మార్కెట్ను కూడా రూల్ చేస్తున్నారు ఐకాన్ స్టార్. ఓ సినిమా రెండు వారాలకు మించి పెర్ఫామ్ చేసే పరిస్థితి లేని ఈ రోజుల్లో నార్త్లో నాలుగు వారాలుగా సాలిడ్ వసూళ్లు సాధిస్తోంది పుష్ప టూ. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన పుష్ప సినిమాతో నేషనల్ అవార్డు సాధించారు బన్నీ. ఇప్పుడు పుష్ప టూలో అంతకు మించి మెప్పించారు. అందుకే వసూళ్ల విషయంలోనే కాదు, అవార్డులు రివార్డుల విషయంలోనూ బన్నీ సరికొత్త చరిత్ర సృష్టించడం ఖాయమంటున్నారు ఇండస్ట్రీ జనాలు.
Brought you by U T L Solar. డెబ్బై ఎనిమిది వేలకు సబ్సిడీ పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.